కేవలం 11 సీట్లకే పరిమితమై అధికారానికి దూరమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోలుకోవడానికి ఎంత టైం పడుతుందో అనే చర్చ అప్పుడు జరిగింది. కానీ సీన్ కట్ చేస్తే సంవత్సరం తిరక్కముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా పైచేయి సాధించే పరిస్థితి వచ్చింది. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ మంచి రోజులు వస్తున్నాయనే ఆ సంకేతాలు ప్రజల వైపు నుంచి కాకుండా, వైసీపీ శ్రేణుల వైపు నుంచి కాకుండా, చివరికి తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో కూటమి పార్టీలను, వాళ్ళ పత్రికలను, టీవీ ఛానళ్లను కూడా భయపెట్టే విధంగా పరిస్థితులను తీసుకొని వచ్చింది అంటే ఖచ్చితంగా పాలక పక్ష స్వయం కృపరాధమే. అండ్ అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ ఎవరైతే ఉంటారో ఆ క్యాడర్ చెక్కు చెదరకుండా ఉండడం, వాళ్ళల్లో ఏదైతే ఒక కసి ఉంటుందో మళ్ళీ ఆ కసిని పదే పదే పాలకపక్షం టచ్ చేస్తూ ఉండడం, వైసీపీకి ఉన్నటువంటి ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో అది మరింత బలపడుతూ ఉంది. ప్రభుత్వం మీద వ్యతిరేకత మళ్ళీ వైసీపీకి తోడవుతూ ఉంది. వెరసి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా పట్టు సాధించే పరిస్థితి. ఏ స్థాయిలో అని అంటే సంవత్సరం తిరక్కముందే పాలక పక్షానికి సంబంధించినటువంటి ఆ పార్టీల నాయకులు, కింది స్థాయి శ్రేణులు మూకుమ్మడిగా వైసీపీ కండువాలు కప్పుకుంటూ ఉండడం ఒకటి. సెకండ్, ఈ సంవత్సరం రోజుల పాటు చాలా సైలెంట్గా ఉంటూ వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు మళ్ళీ ప్రజల్లో వస్తున్నటువంటి మార్పు, వైసీపీ వైపు కనిపిస్తున్నటువంటి పాజిటివ్ వైబ్స్ అవన్నీ వాళ్ళకి రీచ్ అవుతూ ఉన్నాయి కాబట్టి వాళ్ళు మళ్ళీ రాజకీయంగా యాక్టివ్ అవుతూ ఉండడం మనం చూసాం. ధర్మాన ప్రసాదరావు గారు శ్రీకాకుళం నుండి ఆయన ఇంకా రాజకీయంగా యాక్టివ్గా ఉండరేమో, పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతారేమో, అసలు ఎక్కడా కనిపించలేదు పెద్దగా. కానీ ఈ 4వ తేదీ వెన్నుపోటు దినోత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహిస్తాం, ఈ ప్రభుత్వం ప్రజలకు వెన్నుపోటు పొడిసింది అని చెప్పి దాని మీద ఆయన సమీక్షలు, సన్నాహక సమావేశాలు చాలా యాక్టివ్ అవుతూ ఉండడం ఆ జిల్లాలో కూడా ఒక పాజిటివ్ సంకేతంగానే ఖచ్చితంగా చూడాల్సి ఉంటుంది. ఇటువంటి నాయకులు చాలా చోట్ల మళ్ళీ యాక్టివ్ అవుతూ ఉన్నారు. అండ్ క్షేత్రస్థాయికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీద, చిన్న చితక నాయకత్వం మీద ఈ పాలకపక్షం ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా, ఎంత పోలీసులను ప్రయోగించినా వాళ్ళు చెక్కు చెదరకుండా ఉండడం డెఫినెట్లీ అది ప్రజల్లో మనకు పాజిటివ్ సంకేతాలే ఉన్నాయి, మన మీద పాజిటివ్గానే ఉంది అని చెప్పి వాళ్ళలో ఆ నమ్మకం ఇంత గట్టిగా ఉండడానికి కారణమవుతూ ఉంది. అండ్ మరొక వైపు ప్రభుత్వం ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా అమలు చేసే పరిస్థితి లేకపోవడం, భవిష్యత్తులో వీళ్ళిచ్చిన హామీలన్నీ అమలు చేస్తారు అనే నమ్మకం ప్రజల్లోనూ లేదు. సంవత్సరం తిరగకముందు వీళ్ళతో పోల్చుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో రెట్లు మేలు కదా అని చెప్పి చర్చ జరుగుతూ ఉండడం, ఈ పాలకపక్ష పార్టీలు, వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు మనల్ని మాయ చేస్తున్నారు, మనల్ని మోసం చేస్తున్నారు అన్న అభిప్రాయం జనంలో కూడా ఉంది. అండ్ పాలక కూటమికి సంబంధించినటువంటి, పాలక పక్షానికి సంబంధించినటువంటి సానుభూతి పరులు ఎవరైతే ఉంటారో వీళ్ళల్లో కూడా అసంతృప్తి బయలుదేరింది. ఆ అసంతృప్తి నెట్టింట చర్చకు కారణమవుతూ ఉంది. సో ఏ కోశాన చూసినా, ఏ వేలో చూసినా ఇంకా ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సిన పాయింట్, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పూర్తి స్థాయిలో జనంలోకి రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పూర్తి స్థాయిలో పర్యటనలు, ప్రోగ్రాములు పెట్టుకోలేదు. తాను పూర్తిగా జనంలోకి రాకపోయినా ప్రభుత్వం మీద సంవత్సరంలోనే ఇంత వ్యతిరేకత ఉంటే వాళ్ళు వ్యతిరేకత తగ్గించుకునేది ఎప్పుడు? జగన్ జనంలోకి వస్తే ఆ ఇంపాక్ట్ ఏ స్థాయిలో ఉంటుందో అందరికీ తెలుసు. మరి ఆ ఇంపాక్ట్ని వాళ్ళు తగ్గించుకునేది ఎప్పుడు? ఒకవైపు రాష్ట్ర ఆదాయం ఏ విధంగా ఉంది? తిరోగమనం. ఏ నెల జిఎస్టీ వసూలు ప్రకటించినా కూడా తిరోగమనమే. మరి వాళ్ళు ఏంది గాడిన పెట్టేది? వేల కోట్లు అమరావతికి తీసుకొని వచ్చి అది దాన్ని ఎప్పుడు వాళ్ళు ఒక ఫ్రేమ్, ఒక రూపు తీసుకొని వస్తారు. తీసుకొని రావాలంటే ఆ పనులు ఎండల కాలమే చేయాలి. వానాకాలం అయితే ఇంక అక్కడేం ముట్టుకోలేరు, అన్నీ నీళ్ళే ఉంటాయి. కొంచెం తగ్గితే వాటిని ఎత్తాలి, ఎత్తే లోపల మళ్ళీ నీళ్ళు వస్తాయి. అసలు దాన్ని ఒక రూపుకి తీసుకొని రాగలుగుతారా? దాన్నే నమ్ముకొని ఉన్నారు. ఏ కాంటెక్స్లో చూసినా కనుక పాలకపక్షం ఆయన క్షేత్రస్థాయి వరకు బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్పి మందుబాబుల్లో ఏమైనా పాజిటివ్నెస్ ఉందేమో నాకు అర్థం కావట్లేదు. కానీ మరి అంతకుమించి ఇంక ఏ వర్గాలు సాటిస్ఫై అవ్వాలి, ఏ వర్గాలు వాళ్ళని సంతృప్తిపరిచే విధంగా వీళ్ళు పాలన చేశారు, మనం ఏ కోణంలో నుంచి చూసినా కూడా. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంవత్సరం తిరగకముందే మంచి రోజులు కనిపిస్తూ ఉన్నాయి.